అతని భార్య ఆ ఆర్కిటెక్ట్ కపుల్ ఎగ్జాక్ట్లీ బాగా వాళ్ళు క్యాథరిన్ వాళ్ళ ఒక్కగానొక్క అమ్మాయి సంతోషమైన కుటుంబం ఆ ఇంట్లో ఉండేవాడు పేరు మిరియదాసు పరిమళన కాకుండా కుటుంబంలో ఒకడిగా కలిసిపోయాడు వంట పని చేయడం ఇంటి పని చేయడం క్యాథరిని స్కూల్ కి డ్రాప్ చేయడం అన్ని వాడే చూసుకునేవాడు మమ్మీ ఐ హ్యాప్ కో బాయ్ గుడ్ షాప్ క్యాన్ రీ కిట్ బాగా బిజీగా ఉన్న పేరెంట్స్ దగ్గర దక్కని ప్రేమ అభిమానం కానీ ఒక్క రాత్రిలో ఆ కుటుంబం చిన్నాభిన్నమైపోయింది కేథరిన్ హత్యకు గురైంది మర్యదాసు పరారయ్యాడు ఇంట్లో ఉన్న డబ్బు నగలు దొంగిలించబడ్డాయి పోలీసులు మర్యదాసుని సస్పెక్ట్ గా డిక్లేర్ చేసి కేసు ఫైల్ చేశారు వారమైనప్పటికీ విక్టిమ్ ని పూడ్చిపెట్టి కేసు క్లోజ్ చేశారు రెండు కానీ ఈ కేసులో ఏదో మర్మం ఉంది నిజమైన హంతకుడిని కనిపెట్టలేదు అని మీడియాలో వార్తలు ప్రసారం అయ్యాయి ప్రజలు ధర్నాలు చేశారు మరియదాస్ కుటుంబం శివానదిని మీటయ్యి రిక్వెస్ట్ చేసినందువల్ల హైకోర్టులో ప్రజాప్రయోజనం వ్యాజ్యం వేసి కేసుని రీఓపెన్ చేయించారు హైకోర్టు ఆర్డర్ తో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ నాయకత్వంలో ఏర్పాటైంది నేను నేను బాడీని ఎగ్జూమ్ చేసి రీపోస్ట్మార్టంకి ఆర్డర్ చేశాను కానీ కేసు సాల్వ్ చేయడానికి ముఖ్యమైన ఎవిడెన్స్ అయిన మర్డర్ వెపన్ మాకు దొరకలేదు ఒకరోజు మీరు ప్లేయరా ఏ క్లబ్లో ఆడుతున్నారు క్లబ్ క్లబ్లో నేను రేస్ క్లబ్ ప్లేయర్ జస్ట్ కాదులేండి అడిగిన ప్రశ్నలకు మాత్రం ముక్తసరిగా సమాధానం చెప్పారు కూతుర్ని పోగొట్టుకున్న దుఃఖంలో ఉన్నారని నేను పెద్దగా పట్టించుకోలేదు అప్పుడే ఒక విషయం గమనించాను ఒక గోల్ఫ్ కిట్లో పదహారు క్లబ్బులుంటాయి అన్ని ఇంచుమించు ఒకేలాగుంటాయి ఒకే ఒక క్లబ్ తప్ప అదే హోల్ బంతిని కొట్టడానికి యూజ్ చేసే క్లబ్ ఉన్న దగ్గరున్న కిట్లో ఆ పటర్ కొత్తదిగా ఉంది క్యాడీ దగ్గర మాట్లాడిన దాన్ని బట్టి ఇమాన్యువల్ హత్య జరిగిన రెండు వారాల తర్వాత ఒకే ఒక్కసారి మాత్రం గాల్ఫ్ ఆడడానికి వచ్చినట్టుగా తెలిసింది పాటర్ మేక్ ఫింగర్ ప్రింట్స్ బట్టి చూస్తే అది ఇమాన్యుల్ కి చెందిన మిస్సింగ్ పాటర్ గా తేలింది ఫారెన్సిక్ ల్యాబ్ ఎగ్జామినేషన్ లో మేము వెతుకుతున్న మర్డర్ వెపన్ అదేనని నిర్ధారణ అయింది డిఎన్ఏ రిపోర్ట్ లో రెండు ముఖ్యమైన ఆధారాలు దొరికాయి ఫస్ట్ క్రైమ్ స్పాట్ లో క్యాథరిన్ మాత్రమే కాదు మర్యదాసు రక్తం కూడా ఉంది సెకండ్లీ దొరికిన గాల్ఫ్ పటర్ మీద ఉన్న బ్లడ్ ట్రేసర్స్ మరియదాస్వి సో మరియదాస్ మిస్ కాలేదు మర్డర్ చేయబడ్డాడని కనిపెట్టాను పెథాలజీ రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయి చనిపోవడానికి ముందు సెక్స్ లో పాల్గొన్నట్టుగా కన్ఫర్మ్ అయింది డిపాజిట్ డిపాజిట్లో ఉన్న డిఎన్ఏ మ్యాచ్ అయింది పోస్ట్మార్టం రిపోర్ట్ ప్రకారం ముందు చనిపోయాడు ఆ తర్వాతే మీ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి చూడగా అనుమానాస్పదంగా ఎవరు లోపలికి రాలేదు కానీ ముఖ్యంగా మరియు దసెడ్ బాడీ మీ ఫామ్ హౌస్లో దొరికింది పార్టీ క్యాన్సల్ అయితే ముందే చెప్పకర్లే బిగ్ వేస్ట్ ఆఫ్ టైం చ కొత్త కార్లు టెస్ట్ డ్రైవ్ వెళ్ళాం పోలా పోలే 也名真的吗？ నీకేం తక్కువ చేసావు కదా నీకేమో పిచ్చి పట్టిందా చూడు నువ్వు చిన్న పిల్లవి నీ మంచి కోసమే చెప్తున్నాను ఏమంతా మేము చూసుకుంటావు నేను చూసుకున్నట్ The police. the... Mom, please leave me. Oh, do something. Stop her. Can do something. Stop her. I want you to stop. ఇమాన్యువల్ సొసైటీలో చాలా గొప్ప వ్యక్తి హైలీ ఇన్ఫ్లూన్షియల్ ఆ హత్యని కవర్ అప్ చేసి క్రైమ్ సీన్ క్లీన్ చేసేసారు డబ్బు నగరు దొంగలించబడి క్యాథరిన్ హత్య చేయబడిందని కేసు క్లోజ్ చేసేసారు నేను ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాతే నిజాలు బయటపడ్డాయి సార్ ఒక తండ్రిగా నా పరిస్థితి ఆలోచించండి సార్ పదహారేళ్లు నిండని పిల్ల సార్ ఇంట్లో ఉన్న పని వాడితో కోపంలో ఆ పని చేశాను సార్ మరీదాసు రేప్ చేసి చంపేశాడు ఆ కోపంలో నేను వాడిని కొట్టి చంపేశాను అలా మీరు రిపోర్ట్ మార్చి రాయండి సార్ ఆల్రెడీ నా కూతురు గురించి ఏమే రాస్తున్నారో తెలుసా మీకు టీవీ ఆన్ చేయడానికి భయపడుతున్నాం రోజు మీడియాలో నా కూతుర్ని చూపించి చూపించి రేప్ చేసినట్టు ఎలాంటి ఎవిడెన్స్ లేదు వాళ్ళిద్దరూ ఇష్టపడే అలా నడుచుకున్నారు అటాప్సీ రిపోర్ట్ క్లియర్ గా చెప్తుంది మీరిద్దరూ కలిసి ఎవిడెన్స్ ని సప్రెస్ చేశారు డాక్టర్ రమ్యతో కూడా దీని గురించి మాట్లాడాను ఆవిడ కరెక్ట్ చేసిన డిఎన్ఏ ఎవిడెన్స్ చాలు చేయడానికి నేను డిఎన్ఏ రిపోర్ట్ మార్చి రాయిస్తాను నా కనెక్షన్స్ ఉన్నాయి అది నాకు వదిలిపెట్టండి ఆ శాంపుల్ని బట్టి రిపోర్ట్ మార్చి రాయండి మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఇండియాలో విదేశాల్లో జస్ట్ అకౌంట్ నెంబర్ చెప్పండి సార్ మేమితరం సిటీలో లీడింగ్ ఆర్కిటెక్ట్స్ మా రెఫ్యుటేషన్ ఏం కావాలి అవమానం సార్ నా దగ్గరే దాచిపెట్టేది సార్ చెప్పకూడని విషయాలన్నీ చెప్పి ఇలా ఎదుర్కొన్నారే సార్ మనల్ని అర్థం చేసుకోలేదు అడిగిందలా కోనేచ్చు డబ్బు ఖర్చు చేసేవే కానీ కొంచెం టైము ఖర్చు చేసి ఉండాల్సింది శివానంద్ రమ్య విష్ణు ఆ తర్వాత నేను మా నలుగురిని కనెక్ట్ చేసే కేసు ఈ కేసు వల్ల బాధించబడ్డ ఎవరో ఒకరే సస్పెక్ట్ ఎవరు ఆ కుటుంబంలో అందరూ చచ్చిపోయారు కదా రిలేటివ్స్ వాళ్ళ చావు వల్ల బాధించబడ్డ ఎవరైనా ఒకళ్ళు వాళ్ళు చచ్చిపోయి మూడేళ్ళు అయింది ఇన్నాళ్ళు ఇప్పుడు ఎందుకు నాట్ ఇన్వెస్టిగేషన్ చేస్తేనే కదా రంజిత్ ఐఎమ్ టు డూ దిస్ ఇక్కడ నుంచి ఈ కేసు నేను తీసుకుంటున్నాను మీరిద్దరూ నాకు రిపోర్ట్ చేయండి సార్ ప్లీజ్ సార్ నువ్వు పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యావు నీ జడ్జ్మెంట్ సరిగ్గా ఉండదు నీకు పార్కిన్సన్స్ ఉందని నా దగ్గర దాచడమే తప్పు ఆ రోజు ఏమైనా అయి ఉంటే ఇన్వెస్టిగేషన్ లో ఉండి తీరాలి ఉంటావు కానీ ఫీల్డ్ వర్క్ లో కాదు వందనా ఐమ్ రెడీ టు మీట్ ద ప్రెస్